కొంచెం వెనక్కి రండి మీరు.
కూర్చోండి సార్ మీరు కూడా.
ఇవి కూడా స్వామి దర్శనం.
ఎందుకు నిలబడాలి, మాట్లాడు బాగోదు. సరే, ముందుగా కరాలపాడు పేర్లు నాకు తెలియదు కాబట్టి పెద్దలకి, ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ప్రోగ్రామ్స్ చేసిన ఏ ప్రోగ్రామ్ ఎంత ఇదిగా క్రౌడ్ అంటే వచ్చి ఉన్నటువంటి నేనే చేసాము, వెళ్తున్నాము. కానీ కానీ మాకు మాత్రం చాలా సంతోషం అనిపిస్తుంది మిమ్మల్ని అందరిని చూస్తే. ఒక కుటుంబం కోసం ఇంతమంది వచ్చి నిలబడ్డారు, చూస్తున్నారు, గమనిస్తున్నారు, చాలా సంతోషం. నా పేరు ఆనంద్ కుమార్, మాది ఇరికేపల్లి, దాచేపల్లి మండలం ఇరికేపల్లి.
ఇట్లా.
నేను గవర్నమెంట్ టీచర్ని. నాతో పాటు ఉన్నటువంటి మాస్టర్ గవర్నమెంట్ టీచరు, ఆయన గవర్నమెంట్ టీచర్, ఆయన గవర్నమెంట్ టీచర్, ఆయన గవర్నమెంట్ టీచరు. మా ఫౌండేషన్ వెల్విషర్స్. మా ఫౌండేషన్ పేరు వారధి ఫౌండేషన్. వారధి ఫౌండేషన్ ఇది నేను నా స్టూడెంట్స్ కలిసి పెట్టినటువంటి ఫౌండేషన్. నేను చదువు చెప్పినటువంటి పిల్లలు నేను కలిసి పెట్టినటువంటిది. ఇప్పుడు వరకు అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడే వాళ్ళు గుర్తించి వాళ్ళకి సహాయం చేశాము. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశాము. అయితే మరి ఫేస్బుక్లో చూసారా లేకపోతే వాట్సాప్లో ఎక్కడ గమనించారో, సత్యవతి గారు ఎక్కడ నా నెంబర్ తీసుకున్నారో తెలియదు, నాకు కాల్ చేశారు ఒక టూ మంత్స్ క్రితం. సార్, మా ఊర్లో ఇట్లా ఒక కుటుంబం ఉంది, చాలా ఇబ్బంది పడుతుంది, తనకి కళ్ళు కనిపించవు, ఒక పిల్లవాడు చనిపోయాడు, ఇంకో పిల్లవాడికి ఫిట్స్ ఉన్నాయి, ఆ కుటుంబ పరిస్థితి చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది, మెడిసిన్ వాడుకోలేని పరిస్థితి ఉంది సార్, మీరు సహాయం చేయాలని చెప్పినప్పుడు, అమ్మ నాకు కొంత కొంత నాకు టైం పడుతుంది, చేస్తాను నేను, టైం పడుతుంది అని చెప్పాను. ఒక నెల తర్వాత నేనే కాల్ చేశాను సత్యవతి గారికి, మేడం చేద్దామని చెప్పేసి. మొన్న వచ్చాను, ఒక పదిహేను రోజుల క్రితం వచ్చాను. యాక్చువల్గా ఇది వచ్చే నెల ఈవెంట్ అయినా సరే వీళ్ళ కుటుంబ పరిస్థితి బాగాలేదని ముందుగానే నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. సో మా ఫౌండేషన్ ద్వారా మా చేతన సహాయం ఇది దాదాపు ఒక మూడు నెలలకి వాళ్ళకి కుటుంబానికి సరిపోయేటువంటి సరుకులు, ఆ తర్వాత క్యాష్ రూపంలో వాళ్ళకి అరవై వేల రూపాయలు ఇస్తున్నాను. అరవై వేల రూపాయలు క్యాష్ వాళ్ళకి ఇస్తున్నాను నేను. ఈ ఒక మూడు నాలుగు వేలు వాళ్ళ కుటుంబానికి సరిపోతుంది. ఒక అరవై వేలు క్యాష్ ఇస్తున్నాను. ఆ క్యాష్ వాళ్ళు ఆరోగ్యానికి సంబంధించి మెడిసిన్స్ తెచ్చుకొని కొంతకాలం ఆ పిల్లల్ని, ఆ పిల్లవాడికి ఆయనకి మెడిసిన్ వాడుకుంటూ కొంచెం ఈ లోపల ఏదన్నా ఆసరా చూసుకోవడానికి, ఎందుకంటే నేను ఇచ్చింది కొంతవరకే ఉపయోగపడుతుంది, పూర్తిగా అయితే కాదు, కొంతమేరకు ఉపయోగపడుతుంది. ఈ లోపు వాళ్ళు ఇంకా కొంత ఆలోచన చేసుకొని దాన్ని ఇంకెట్లా రెడ్యూస్ చేసుకోవాలి ఏందనేది చూడాలి. వాళ్ళ కుటుంబ పరిస్థితి ఇంకా ఇబ్బందిగా ఉంటే నేను ఒక సలహా కూడా ఇచ్చాను మొన్న వచ్చినప్పుడు, అది ఇక్కడ నేను చెప్పడం మంచిది కాదు, వాళ్ళకి చెప్పాను కాబట్టి.
పర్లేదు సార్, మీరు చెప్పండి సార్.
కూడా చెప్పండి సార్.
నేను ఇక్కడ పిన్నెల్లి గ్రామంలో తొమ్మిది లక్షలు పెట్టి ఒక ఆశ్రమం కట్టించాను, వృద్ధాశ్రమం. మీ కుటుంబము ఇబ్బందిగా ఉండి గడవలేని పరిస్థితి ఉంటే నాకు చెప్పండి, నేను అక్కడ నిన్ను అక్కడ చేర్పిస్తాను, చాలా బాగా చూస్తారు. నేను కట్టించినట్టు ఆశ్రమం అదే. ఇప్పుడు వాళ్ళకి ఆ అవకాశం కూడా ఇచ్చాను నేను. వాళ్ళు ఎలా తలుచుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఉండొచ్చు. ప్రతిరోజు బ్రహ్మాండంగా చూస్తారు వాళ్ళు. నేను చెప్పానంటే బ్రహ్మాండంగా చూస్తారు, మంచిగా ఉంటుంది. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం మీద వదిలేసాము. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు వెళ్తే వెళ్ళచ్చు. ఏదైనా కుటుంబం ఇంకా ఇబ్బందిగా ఉండి గడవలేని పరిస్థితి ఉంటే అది అది వాళ్ళు వాళ్ళు
సార్ వాళ్ళు వస్తామన్నారు సార్, నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. తాతగారు నాకు ఒంట్లో ఇంకా కొంచెం బాగలేదు అనుకున్నప్పుడు వెళ్తాను నేను.
సరే వాళ్ళ ఇష్టం,
అప్పుడు మీకు నేను మళ్ళా
పర్లేదు చెప్పండి.
ఆ,
అప్పుడు వాళ్ళు అక్కడ జాయిన్ అవ్వచ్చు, అక్కడ హ్యాపీగా ఉండొచ్చు. నేను చెప్తాను.
ఆ,
అది ఇది ప్రస్తుతానికైతే ఇదమ్మా, నీకు ఒక నాలుగైదు నెలలకు సరిపడే సరుకులు ఒక అరవై వేల రూపాయలు మా తరపున క్యాష్ ఇస్తున్నాను.
ఉమ్.
అది తీసుకుని మెడిసిన్ ముందు మెడిసిన్స్ వాడుకో, ఆరోగ్యం సరి చేసుకో, చూసుకోండి. ఈ తర్వాత మీరు ఏదైనా ఉంటే మాట్లాడుకోండి. పరిస్థితి సత్యవతి గారు చెప్పండి, ఓకేనా? ఇది ఇంకోటి, మా పిల్లలు ఈ ఇందులో ఉన్నటువంటి నా స్టూడెంట్స్ అందరూ కూడా తెలంగాణ పిల్లలు, ఆంధ్ర పిల్లలు కాదు. తెలంగాణలో నేను టీచర్గా పనిచేసి ప్రైవేట్ స్కూల్లో పనిచేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి పిల్లలు అయినా సరే మన ఆంధ్రాలో కూడా కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకి ఇష్టపడి మా ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే నిజంగా పేదరికం ఉందో, లేకపోతే ఎక్కడైతే ఇబ్బంది ఉందో వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అటు తెలంగాణలో ఇటు ఆంధ్రాలో మేము రెండు చోట్ల కార్యక్రమాలు చేస్తున్నాము. చాలా మంచి కార్యక్రమాలు అద్భుతంగా ఉంటున్నాయి. మాకు ఇక్కడ ఇది చూసిన తర్వాత చాలా సంతోషం అనిపించింది. సత్యవతి గారు కూడా నేను ఊహించలా, ఏదో మామూలుగా మేము అన్ని కార్యక్రమాలు చేస్తాం, వెళ్తాం, వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్తాము, సహాయం చేస్తాము, ఇస్తాము. అది చూడండి, మీరు మా కనీసం మేము బ్యానర్ కూడా తెచ్చుకోలేం, బ్యానర్ కూడా పెట్టం. ఏదో గొప్పతనం కోసం ఏదో చేసేది చేసేది కాదు ఇది. మాది సేవ చేయాలనుకున్నాం, వాళ్ళకి చందాలు వాళ్ళకి ఇవ్వాలనుకున్నాం. కానీ ఓ ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టిన వాళ్ళకి మేము పెద్ద బ్యానర్ వేసుకొని మా ఫౌండేషన్ పేరు పెట్టుకొని తిరగొచ్చు, కానీ మాకు అది ఇష్టం లేదు. మేము దేవుని పట్ల నమ్మకంతో ఉన్న వాళ్ళు వాళ్ళకి సహాయం అందించాలి, మాకు కావాల్సింది అదే. అందువల్ల కానీ ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. వారికి మా తరపున ఈ సహాయాన్ని అందిస్తున్నాను. ఈ ఈ సరుకులు ఒక అరవై వేల రూపాయలు క్యాష్.
హరి ఓం నమః శివాయ.
మాట్లాడి మీ తరపున.
అందరికీ నమస్కారం.